రాయపూడి గ్రామంలో చర్చి, ఇది చర్చి సెంటర్ రాయపూడి గ్రామంలో. ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం తుళ్ళూరు వెళ్ళిపోవచ్చు. ఈ రూట్ని తుళ్ళూరు వెళ్ళే రోడ్డు. అయితే రాయపూడి రాయపూడి గ్రామంలో జంగిల్ క్లియరెన్సు కొన్ని ఏరియాల్లో పూర్తి చేశారు, కొన్ని ఏరియాలు ఇంకా పూర్తి కావాల్సి ఉంది. రాయపూడి తుళ్ళూరు నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే మంగళగిరి నుంచి అయితే పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకప్పుడు ఇది వెలనాటి చోళులు కాకతీయులు పాలించిన ప్రదేశం రాయపూడి అని చెప్తారు చరిత్రలో. వీరభద్ర స్వామి ఆలయం కూడా ఉంది రాయపూడిలో. ఈ గ్రామం నిమ్మకాయల వ్యాపారానికి ప్రసిద్ధి చెందింది. రైతులు ప్రధాన పంటలో అరటికాయ, కూరగాయ, కొంచెం వరి ఇలా పండిస్తూ ఉంటారు. అయితే గ్రామ ప్రత్యేకత ఏమంటే దాదాపుగా అరవై సంవత్సరాల పాటు ఒకే కుటుంబం నుంచి ఈ గ్రామానికి సర్పంచ్గా చేసిన రికార్డు ఉంది. ఒకే కుటుంబ సభ్యులు ఈ గ్రామానికి సర్పంచ్గా చేశారు, గ్రామ ప్రెసిడెంట్గా చేశారన్నమాట. అది రాయపూడి గ్రామ ప్రత్యేకత. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మల్లెల హరేంద్రనాథ్ చౌదరి సర్పంచ్గా చేసి గ్రామంలో మద్య నిషేధానికి ఎంతో కృషి చేశారు. అదేవిధంగా గ్రామంలో సమాచార స్రవంతి ఈ కార్యక్రమం ద్వారా ముఖ్యమైన కూడల ప్రాంతాల్లో మైక్ ఏర్పాట్లు చేసి పంచాయతీలో చేసే నిర్ణయాలు, పంచాయతీ చేసే సమాచారాన్ని ప్రతి సెంటర్కి వినిపించేలా మైక్ ఏర్పాట్లు చేయడం ఈ గ్రామంలో ప్రత్యేకత. అంటే ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే పంచాయతీ విషయాల గురించి, మంచి చెడుల గురించి, అభివృద్ధి పథకాల గురించి వారి సెంటర్లో వినవచ్చు అన్నమాట ప్రజలు. అలాంటి అవకాశం కల్పించారు మల్లెల హరినాథ్ చౌదరి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో హరేంద్రనాథ్ చౌదరి సర్పంచ్గా చేశారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. ఈ విధంగా హరేంద్రనాథ్ చౌదరి కుటుంబం వారసులే దాదాపుగా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పదమూడు వరకు అరవై ఏండ్ల పాటు, అరవై సంవత్సరాలు ఆ కుటుంబ సభ్యులే రాయపూడికి సర్పంచ్గా, ప్రెసిడెంట్గా చేశారంటే ఆశ్చర్యం కలుగుతుంది. అంత నిజాయితీగా చేసిన నాయకులు వారు. అబ్బరాజుపాలెం ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. బోరిపాలెం కూడా రెండు కిలోమీటర్లు, దొండపాడు కూడా రెండు కిలోమీటర్లు, లింగాయపాలెం రెండు కిలోమీటర్లు, వెలగపూడి నాలుగు కిలోమీటర్ల దూరంలో రాయపూడికి ఉంది. ఏదైనా రైతులు అమరావతికి భూములు ఇచ్చి గతంలో ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేశారు. చివరికి amaravati రాజధాని సాధించగలిగారు. ఈ గ్రామంలో రైతులంతా ఒకటిగా ఉండి, కలిసికట్టుగా ఉండి ముందుకు సాగుతూ ఉంటారు. అది రాయపూడి గ్రామ ప్రత్యేకత.
పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల పదమూడు వరకు కూడా అరవై ఏళ్ళ పాటు మల్లెల వంశం సంబంధించిన నాయకులే ఈ గ్రామానికి సర్పంచ్గా చేశారు. ఇది ఒక రికార్డు. అదేవిధంగా రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం నిర్మల గ్రామ పురస్కార్ అవార్డుని రాయపూడి గ్రామానికి ఇచ్చింది. మంచి పరిపాలన, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువ చేపట్టారని పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పదమూడు దాకా పరిపాలించిన సర్పంచుల్లో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో నిర్మల గ్రామ పురస్కార అవార్డు పొందగలిగింది రాయపూడి గ్రామ పంచాయతీ. ఈ విధంగా అనేక రికార్డులు సాధించారు ఈ గ్రామ ప్రజలు. ఏదైనా సరే రాజధాని అభివృద్ధి విషయంలో అమరావతికి అనుకూలంగా అమరావతి భూములు ఇచ్చారు. ఇంకా కొంతమంది ఇవ్వాలి. అది రాయ.